హలో అండి, హమ్దాస్ కిచెన్‌కి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో హెల్దీ అండ్ టేస్టీ అయిన carrot rice చేశాను. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎంతో ఇష్టంగా తినొచ్చు అనమాట. అస్సలు కారం, ఎటువంటి స్పైసెస్ లేకోకుండా చాలా సింపుల్గా. దానిలోనికి ముందుగా ఏమేమి తీసుకున్నామో చూద్దాం. తురుముకున్న క్యారెట్, జీలకర్ర, మసాలా దినుసులు, కాజు, పోపు దినుసులు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు. ఇవి కాస్తుంటే సరిపోతాయి అన్నమాట. నేను ముందుగానే రైస్ అనేది చక్కగా పొడి పొడిగా వండి పక్కనుంచాను. కాస్త పలుకుగా వండుకోండి, బాగుంటుంది. ఇప్పుడు మనం ఆ రైసు రెడీ చేయడానికి కాస్త 2 స్పూన్లు నెయ్యి తీసుకోండి. దానికి జతగా ఇంకో 2 స్పూన్లు ఆయిల్ తీసుకోండి. నెయ్యి, ఆయిల్ అనేది ఈ రైస్కి చాలా బాగుంటుంది. అచ్చంగా మనం నెయ్యితో కూడా చేసుకోవచ్చు. ఇలా కూడా చేయండి, బాగుంటుంది. మనం తీసుకున్న పోపు అంతా కూడా చక్కగా ఎర్రగా వచ్చేంత వరకు వేయించండి. చెక్క, లవంగం, యాలకు తీసుకోండి. ఆ మసాలా సరిపోతుంది. ఆవాలు తీసుకోలేదు నేను. జీలకర్ర ఒక స్పూనున్నర తీసుకోండి. అలానే కాజు. తినేటప్పుడు చక్కగా పోపు దినుసులు కూడా ఎర్రగా వేగేంత వరకు వేయిస్తే మనం రైస్ తినేటప్పుడు ఆ పలుకులు అనేవి నోటి కింద తగిలి చాలా బాగుంటాయి అన్నమాట. ఇప్పుడు ఉల్లిపాయలు కూడా కాస్త వేగి మెత్తబడనివ్వండి. వాటితో పాటు మనం కట్ చేసుకున్న పచ్చిమిర్చి కూడా తీసుకోండి. ఫ్రెష్గా ఉన్న కరివేపాకు అనేది ఒక 2 రెమ్మలు వేయండి. ఇది వేగి దగ్గర పడుతుంది అన్నప్పుడు మనం తురుముకున్న క్యారెట్లు ఉన్నాయి కదా, చక్కగా పచ్చి వాసన పోయేంత వరకు కూడా అదే ఆయిల్లో నిదానంగా వేయించండి. ఫ్లేమ్ని మీడియంలో ఉంచి ఈ తాలింపంతా కూడా నిదానంగా వేయించండి. అప్పుడు చక్కగా వేగుతుంది అనమాట. క్యారెట్ అనేది కాస్త పచ్చి వాసన పోయేంత వరకు వేయించాలి. మామూలుగా అయితే మన పిల్లలు క్యారెట్లనే వండితే అస్సలు తినరు. ఇలా చేయండి, చాలా బాగుంటుంది. రైస్కి సరిపడా సాల్ట్ కూడా నేను ఇదే తాలింపులో తీసుకున్నాను. చక్కగా వేగి దగ్గర పడింది కదా క్యారెట్ అనేది. ఇప్పుడు మనం ఉడికించిన రైస్ అనేది ఇందులో కలిపేద్దాం. రైస్ అనేది ఉడికేటప్పుడు కాస్త ఆయిల్, కొంచెం సాల్ట్ అనేది తీసుకుంటే రైస్ చక్కగా పొడి పొడిగా వస్తుంది. చక్కగా పలుకులు పలుకులుగా మెతుకు మెతుకు అంటుకోకుండా ఉడుకుతుంది అనమాట. ఆ తాలింపంతా కూడా చక్కగా రైస్కు పట్టుకునేలాగా సిమ్లో పెట్టి కలపండి.
హైలో పెట్టొద్దు, సిమ్‌లో పెట్టి చక్కగా ఒక్క 2 నిమిషాల పాటు అలా కలిపామంటే తాలింపంతా రైస్‌కి చక్కగా పట్టుకుంటది. చూడడానికి చాలా చాలా కలర్‌ఫుల్‌గా ఉంది కదా! carrot rice అనేది మీరు ఒక్కసారి ఇంట్లో ఇలా రెడీ చేసి పిల్లలకివ్వండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇదే రైస్ కావాలని అడుగుతారనమాట. అంత రుచికరమైన రైస్ ఇది. నేను ఫ్రెష్‌గా ఉన్న కొత్తిమీర కూడా తీసుకున్నాను. స్కూల్‌కెళ్ళే పిల్లల దగ్గర నుంచి చక్కగా ఆఫీస్‌కెళ్ళే వాళ్ళకి గానీ, మన కాలేజీకెళ్ళే పిల్లలకి గానీ, ఉదయం మనం బాక్స్‌కి ఇలా రెడీ చేసిస్తే మెతుకనేది మిగల్చకుండా వస్తారు. చాలా బావుంటది. ఉదయాన్నే మనకస్సలు టైం లేనప్పుడు రైస్ అనేది ఇలా తీసుకుని క్యారెట్‌లతో ఇలా రైస్ అనేది ప్రిపేర్ చేస్తే పిల్లలకి గానీ, పెద్దవాళ్ళకి గానీ చాలా బాగా నచ్చుతుంది. చూడడానికి ఎంత బావుందో రైస్ అనేది, తినడానికి కూడా అంతకు మించిన రుచిగా ఉంటది. మనం క్యారెట్‌లతోనే చేసాం కాబట్టి పిల్లలకు కూడా చాలా చాలా హెల్తీ అనమాట. ఒక్కసారి ఇంట్లో ట్రై చేసి మీరు మీకెలా వచ్చిందో కూడా నాకు కామెంట్ చేయండి. చక్కగా మనం పుదీనా రైసు, అలానే కొత్తిమీర రైస్ కూడా ఇలాగే చేస్తాం కదా! ఒక్కసారి క్యారెట్‌లతో చేశారంటే పిల్లలకైతే విపరీతంగా నచ్చుతుంది. పైన రైస్ పైన కాస్త ఒక్క నిమ్మకాయ పిండి చక్కగా సర్వ్ చేస్తే చాలా టేస్ట్‌గా ఉంటది.